Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిగూడెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ విధానాన్ని కొనసాగిస్తుంది. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెట్టడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. చంద్రబాబు గారు కక్ష సాధింపులకు బీజం వేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు రాష్ట్రంలో తొలిసారి తప్పుడు సంప్రదాయానికి చంద్రబాబు గారు తెరలేపారు. అయితే కూటమి ప్రభుత్వం ఈ తప్పుడు సంప్రదాయానికి బీజం వేస్తుంది. ఇదే విధానం 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వైసీపీ నాయకులపై కేసులు పెడుతున్నారు. మీరు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు.